నా మీద ఎన్ని ఆరోపణలు చేసినా, నన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా వాళ్ళు గింజుకున్నారే గాని నేనెప్పుడూ గింజుకోలేదని, నా మీద నాకు నమ్మకం ఉందని, రాజకీయాలు చేసే చిల్లర క్యారెక్టర్ నాది కాదని మాజీ మంత్రి నెల్లూరు నగర MLA anil kumar yadav మరోసారి ఫైర్ అయ్యారు. నాలుగేళ్ల తర్వాత ఒక ఆయన వచ్చాడు కదా, ఇంకేముంది, ప్యాకేజీలు తీసుకుని హ్యాపీగా సెటిల్ అవ్వండి అంటూ కొందరికి చురకలంటించారు. ఇప్పటికే మీ బతుకులేందో తెల్లారిపోయిందని, నా మీద పోటీ చెయ్యాలని అనుకుంటున్నారో వాళ్ళు చర్చకు వచ్చినా నేను సిద్ధమేనన్నారు. అనిల్ అనే వ్యక్తి చర్చకైనా యుద్ధానికైనా సిద్ధమేనని సవాల్ విసిరారు. నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదవ డివిజన్లో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
కొంతమంది చెప్తున్నట్టు అనిల్ అనేవాడు ఎప్పుడు కూడా కొన్ని ఒక చులకన చేష్టలు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇన్ని సంవత్సరాల రాజకీయంలో నేను ఏ రోజు కూడా నేను పలానా నేను పలానా అని నేను ఎప్పుడు మాట్లాడిందిలే. ఎవడన్నా మీడియా వాళ్ళు ఎవరెవరో రాతరాలు రాసుకున్నారే కానీ నేను ఏ రోజు కూడా వచ్చి నన్ను ఎంతమంది ఇబ్బంది పెట్టినా, నన్ను ఎన్ని రకాలుగా కూడా వార్తలు రాసినా, నన్ను ఎన్ని రకాలుగా చేసినా వాళ్ళు గింజుకున్నారేమో కానీ నేను ఎప్పుడూ గింజుకోలేదు. ఎందుకంటే నా మీద నాకు ఒక నమ్మకం, దాన్ని పెట్టుకొని రాజకీయం చేసేంత చిల్లర క్యారెక్టర్ కదా. కొంతమంది అరుచుకుంటున్నారు పాపం, టికెట్ లేని ఎదవలు, నాలుగున్నర సంవత్సరం మేమే ఎమ్మెల్యేలు అవుతాం అవుతాం అని చెప్పి గింజుకొని భయభ్రాంతులు చేస్తున్న వాళ్ళందరూ కూడా, వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఇంకా ఎందుకు ఏడుస్తారు, మీ బతుకులు ఎందుకు తెల్లారిపోయింది, ఏదో ప్యాకేజీలు తీసుకోండి వచ్చాడు కదా, ఎంతెంత మొత్తంలో ప్యాకేజీలు మాట్లాడుకోండి, హ్యాపీగా తీసుకోండి, సెటిల్ అవ్వండి, మీకు టైం అదే కదా. నాలుగు సంవత్సరాల పాటు రచ్చలు చేయటం, ఎలక్షన్ టైంలో ప్యాకేజ్ తీసుకోవటం పోవటం. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం కనిపించిన వ్యక్తి ఒకరు వచ్చాడు, పెద్ద ప్యాకేజీలు ఇస్తారని సిద్ధమయ్యారు, తీసుకోండి, హ్యాపీగా ఉండండి. అంతే తప్ప నోరుకు వచ్చినట్టు మాట్లాడద్దు. నోటుకు వచ్చినట్టు నోటుకు ఇది వచ్చినట్టు ఏదంటే అది మాట్లాడిస్తే మాకు ప్యాకేజ్ పెరుగుతుందంటే ఎస్, ఆ విధంగా నా మీద అరిచి నీకు ప్యాకేజ్ వస్తుందంటే మంచిదే, ఇంకొక కోటి రూపాయలు ఇంకో రెండు కోట్ల రూపాయలు పెంచుకోండి, మంచిదే, ఏమి ఇబ్బంది పడలేదు. బాగా పిల్లల్ని మీద బాగా జుర్రుకొని ఉన్నారు, ఫీజులు పెంచున్నారు, మీరు కూడా ఒక జుర్రుకొని ఇబ్బంది లేదు. అంతే తప్ప ఊరికనే చులకనగా మాట్లాడటం, లేని ఉన్నాయి చెప్పటం. ఈరోజు అన్నిటికీ నేను చర్చకి సిద్ధం. నా మీద ఎవరైనా పోటీ చేయాలనుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో రమ్మనండి, బంగారంగా చర్చకి నేను ప్ర ప్రశ్నరూపంగా అన్నిటికీ కూడా నేను సిద్ధమే. కాబట్టి ఎవరెన్ని చేసినా ఎవరెన్ని కారు కూతలు కూసినా ఈ జిల్లా అంతా కూడా చూస్తూ ఉంది. అనిల్ అనేవాడు ఎంత బలవంతుడో ఎంత బలహీనుడో మీ యువనాయకుడు వస్తే ఆత్మకూరులో మొదలుపెట్టాడు, ఉదయగిరిలో మొదలుపెట్టాడు, ఉదయగిరి దాకా ప్రతి నియోజకవర్గంలో నా నామం నా పేరు ఎత్తుకొని మాట్లాడాడు. అంటే నేను నిజంగా బలహీనుడైతే కనీసం ఏడు సభల్లో నా పేరెత్తి మాట్లాడావంటే మాట్లాడాడంటే ఎంతో కొంత నన్ను చూస్తే ఏడో దగ్గర తడస్తుంది కదా.
ఈ జిల్లాలో ఏదైనా నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే గురించో ఇన్ఛార్జ్ గురించో మాట్లాడాడు. కానీ నా గురించి అయితే ఏడు సభలు ఏడు సభల్లో నా నామస్మరణం చేసిపోయాడు. అది అనిల్ అనే వ్యక్తి అంటే. కాబట్టి నేను బలవంతుడినా బలహీనుడినా నెల్లూరు ప్రజలు, భగవంతుడు, మా ముఖ్యమంత్రి గారు తేలుస్తారు. నేను బలవంతుడిలో లేదు, మీ మీ బుడ్డనాయకుడే, మీ పులికేసే తెలిసిపోయినాడు. ప్రతి సభలో నా సౌరంగా నా నామస్మరణం చేసి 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 చేసి. కాబట్టి ఊరికనే పెట్ట బెదిరం పుట్ట పెట్ట పెట్ట చేష్టాలు మానుకొని నిజంగా ప్రజల్లోకి ఏదైనా ఉంటే చేయండి, తిరగండి. ఇంకా ఏమైనా మేము చేయాలంటే చెప్పండి, మేము చేస్తాం. అంతే తప్ప చిల్లర రాజకీయాలు ఎవడు చేస్తున్నాడు అందరికి కూడా తెలుసు. నిజంగా నేను కానీ కక్ష రాజకీయాలు కానీ చేస్తుంటే, నిజంగా నేను కానీ మీరు చెప్పే నేను గౌడీనో గుండా అంటే మీరు ఇన్నిసార్లు నోర్లు ఎత్తుకొని అరుస్తారా? నోర్లు ఎత్తుకొని అరుస్తారు. ఎవడో కాలు గుద్దింది కూడా నా మీద వేసారు. పిల్ల బచ్చా వాడు కాళ్ళు ఎరగొట్టిపోతే వాడికి సమాధానం చెప్పుకోలేక, అంటే అనిల్ అనేవాడు కాలు గుద్దిస్తే ఒక స్టేచర్ పెరుగుతుందని, దారిని వాడు బచ్చగాడు కాలు ఎరగొట్టి మూలబడేస్తే దాన్ని కూడా నా మీద వేస్తే మా స్థాయి పెరుగుతుంది అని చెప్పుకునే దానికి పోనరా, అట్ట కూడా అట్ట కూడా వేసుకోండి. సిగ్గులే నేను కాళ్ళు ఎరగొడితే నా శౌర్యంగా మూలబడి ఉన్నావా అట్ట అనుకుంటే ఇంకేం కార్యకర్తలకు భరోసా ఇస్తావు నువ్వా? ఎవడో పిల్ల బచ్చ ఎరగొడితే నేను ఎరగొట్టానని చెప్పుకుంటున్నావు నీ కార్యకర్తలకి. ఇంకా నీ కార్యకర్తలకు నువ్వేం భరోసా ఇస్తావు నీకే దిక్కు లేనప్పుడు? అంటే ఇట్లాంటి ఎదవ కొత్తలు మాట్లాడదు. ప్రజలు కూడా చాలా అనుకుని మాట్లాడుకుంటారు. అభివృద్ధి మీద చర్చ అంటే చర్చకి సిద్ధం, యుద్ధానికంటే యుద్ధానికి సిద్ధం, అన్నిటికీ సిద్ధపడేవాడినే. వెనక భగవంతుడు ఏది రాత రాస్తే తీసుకుంటాం అందరం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆశీస్సులు ఇస్తారు. అంతేగాని నాలుగున్నర సంవత్సరం తర్వాత కనిపించిన వ్యక్తి ఇప్పుడు దోసేస్తాడు, బోండా ఎత్తుతాడు, పసిబిడ్డని ఎత్తుతాడు, ఐరన్ వేస్తాడు, ఇంకా కనిపించమే. రావుగోపాలరావు టైంలో రాజకీయాలు ఎన్ని. ఒక సినిమా వచ్చేది, శత్రువు అనుకుంటా, కోటా శ్రీనివాసరావు క్యారెక్టర్ ఉంటుంది. కాలువ తీస్తున్న కాలువ బాపినీడు, అన్నం పెడుతున్న అన్నం బాపినీడు, మురిగుంట్లో దిగిన మురికి మురికి బాపినీడు. ఆ చేష్టాలు రా ట్వంటీ ఇయర్స్ నేను చెడ్డీలు వేసుకున్న టైంలో రాజకీయాలన్నీ అవన్నీ మా జిల్లాలో ఒక ఆయన చేసేసాడు. అది అతనికే చెల్లింది. ఏమాత్రం ఆ మాత్రానికి కొందరు చేసి అందంగా ఉంటుంది, అది అతను చేసేవాడు, అతనికి అందం, అతనికి అతికింది, ఇంకెవడికి కాదు. కొత్తగా వచ్చేసి ఇప్పుడు ఇస్త్రీ బండి కడితే ఇస్త్రీ బండి వేయటం, బోండా పెడితే బోండా వేయటం, దోశ పెడితే దోశ వేయటం, పిల్ల పసిబిడ్డ అయితే పసిబిడ్డ ఎత్తడం, ఈ సాలరా నాయన ఈ చెడ్డీ కాలంలో రాజకీయాలు దాటేసినాం అని చెప్పి పాపం కో మా అయినా అప్పుడప్పుడు వచ్చే నాయకుడికి చెప్తాం.